ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అందరికీ. ఈరోజు వివిధ వార్తా పేపర్లో వచ్చినటువంటి విద్యా మరియు ఉద్యోగ సమాచారాన్ని మీ ముందుకు తీసుకురావడం జరిగింది. వీడియోని అయితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసే ప్రయత్నం చేయండి. చాలా విషయాలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్, ఖచ్చితంగా ఈ విషయాలన్నీ మీరు తెలుసుకోవాలి. తెలుసుకొని మీ ఫ్రెండ్స్తో కూడా ఈ వీడియోని అయితే షేర్ చేయాలి. కాబట్టి ఖచ్చితంగా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. ఫస్ట్ అయితే మీరు వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్ ఖచ్చితంగా. ఫస్ట్ హెడ్డింగ్ చూడండి, త్వరలోనే జీపీఓల నియామకం, రెవెన్యూ సంఘాలతో సీసీఎల్ఏ భేటీ. రాష్ట్రంలో పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు గ్రామాలు, ఇప్పటికే మూడు వేల ఐదు వందల మంది ఎంపిక. మిగిలిన పోస్టుల భర్తీపై చర్చలు, పాత వీఆర్ఏ వీఆర్ఓలో మరికొందరికి ఛాన్స్, మిగిలిన పోస్టులను డైరెక్ట్ రిక్రూట్మెంట్తో భర్తీకి యోచన. ఇక్కడ మనం గమనిస్తే మొత్తం రిక్రూట్మెంట్ చేయాల్సినవి పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు. ఇందులో ఆల్రెడీ మూడు వేల నాలుగు వందల యాభై నాలుగు మందికి ఎగ్జామ్ పెట్టి వాళ్ళను అర్హులను గుర్తించడం జరిగింది. వాళ్ళకు అపాయింట్మెంట్ ఆర్డర్లు ఇచ్చేది ఒకటే ఉంది. ఆ తర్వాత ఇప్పుడు ఇక్కడ పాత వీఆర్ఏ వీఆర్ఓల్లో మరికొందరికి ఛాన్స్, అంటే మళ్ళొకసారి వీఆర్ఏ నుంచి వీఆర్ఓ నుంచి వాళ్ళ నుంచి ఆప్షన్స్ తీసుకొని వాళ్ళకు మళ్ళీ టెస్ట్ పెట్టి వాళ్ళ నుంచి కూడా కొంతమందిని తీసుకోవాలనే ఆలోచనలో గవర్నమెంట్ ఉన్నట్టు తెలుస్తుంది. ఇక్కడ చూడవచ్చు, Telangana Tahsildar association, Telangana revenue services association, Tracer revenue సంఘాలతో ప్రభుత్వం తరపున సీసీఎల్ఏ లోకేష్ కుమార్ సమావేశమయ్యారు. జీపీఓల నియామకంతో పాటు రెవెన్యూ ఉద్యోగుల సమస్యలపై చర్చించారు. ఈ సందర్భంగా గ్రామ పరిపాలనా అధికారుల నియామకంపై సలహాలు సూచనలు అడిగి తెలుసుకున్నారు. పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు గ్రామాల్లో అదే సంఖ్యలో జీపీఓలను నియమించాలని, కానీ ప్రస్తుతం మూడు వేల నాలుగు వందల యాభై నాలుగు మంది మాత్రమే ఎంపికయ్యారు. ఆసక్తి కలిగిన పూర్వ వీఆర్ఏ వీఆర్ఓలో మరోసారి జీపీఓ అర్హత పరీక్ష రాసేందుకు అవకాశం కల్పించాలని కోరారు. దీనిపై ప్రభుత్వం సానుకూలంగా ఉన్నట్టు తెలుస్తుంది. మళ్ళీ ఒకవేళ అవకాశం కల్పిస్తే రెండు వేల ఐదు వందల నుంచి మూడు వేల మంది జీపీఓలు ఈ వీఆర్ఓ వీఆర్ఏ నుంచే వచ్చే అవకాశం ఉంది. ఆల్రెడీ మూడు వేల నాలుగు వందల యాభై నాలుగు ప్లస్ మూడు వేలు దాదాపుగా ఆరు వేల ఐదు వందల మంది ఓన్లీ ఈ టెస్ట్ ద్వారానే, అంటే వీఆర్ఓ వీఆర్ఏ ద్వారానే వచ్చే అవకాశం ఉంది. మిగిలిన సగం మాత్రం డైరెక్ట్ రిక్రూట్మెంట్ ప్రాతిపదికన నియమిస్తారు. ఆ ప్రాసెస్ పూర్తయ్యేంత వరకు రెవెన్యూలో పనిచేస్తున్న జూనియర్ అసిస్టెంట్లు, ఇతర అర్హత ఉన్న సిబ్బందిని ఇన్ఛార్జ్ జీపీఓలుగా ఆయా గ్రామాలకు పంపాలని భావిస్తుంది. గత బీఆర్ఎస్ ప్రభుత్వం రెండు వేల ఇరవై అక్టోబర్లో దాదాపు ఇరవై రెండు వేల పైగా వీఆర్ఓ వీఆర్ఏలను ముప్పై ఏడు శాఖల్లో సర్దుబాటు చేసింది. వీరంతా ఆయా శాఖల్లో సెట్ అయ్యారు. జాబ్ చార్ట్ కూడా పరిమితంగా ఉండడంతో చాలామంది ఆ శాఖల్లోనే కంటిన్యూ కావాలని భావిస్తారు. ఇక మున్సిపల్ శాఖలో వార్డ్ ఆఫీసర్లుగా కొందరు వీఆర్ఓలను నియమించారు. కొన్ని శాఖల్లో సీనియర్ అసిస్టెంట్లుగా, సూపరింటెండెంట్లుగా కొందరు వెళ్ళిరు. ఆయా పోస్టులో సీనియారిటీ ప్రమోషన్ల దృష్టిలో ఉంచుకొని కొందరు వెనక్కి వచ్చేందుకు నో చెప్పారు. అయితే జీపీఓ రూల్స్ రావడం, అందులో ప్రమోషన్లకు అవకాశం ఉండడం, మళ్ళీ తిరిగి గ్రామ పరిపాలన అధికారులుగా వచ్చేందుకు ఎక్కువ మంది ఆసక్తి చూపుతున్నట్టు తెలుస్తుంది.
ఈ ఎప్పుడైతే వాళ్ళ రూల్స్ కానీ జీపీఓకి సంబంధించిన రూల్స్ కానీ ఆ తర్వాత ప్రమోషన్ ఛానల్ ఏ విధంగా ఉందనేది క్లియరెన్స్ వచ్చిన తర్వాత, అంతకంటే ముందేమో మూడు వేల నాలుగు వందల యాభై నాలుగు మంది వచ్చారు. ఇప్పుడు వచ్చిన తర్వాత మళ్ళీ ఒక మూడు వేల మంది అవకాశం ఇస్తే వాళ్ళు కూడా వచ్చే అవకాశం ఉందని సిసిఎల్ఏ నుంచి ఇన్ఫర్మేషన్ ఉంది. కాబట్టి ఆ రకంగా వాళ్ళు రావడానికి అవకాశం అంటే వెయిట్ చేస్తారు. అరవై ఒకటి ఏళ్ళు దాటిన వీఆర్ఏ వారసులకు ఛాన్స్ ఇవ్వాలని డిప్యూటీ కలెక్టర్ల సంఘం కూడా తెలియజేయడం జరుగుతుంది. అరవై ఒకటి ఏళ్ళు దాటిన వీఆర్ఏ వారసులకు సైతం జీపీఓలుగా అవకాశం కల్పించాలని రెవెన్యూ సంఘాలు విజ్ఞప్తి చేస్తున్నాయి. మిగిలిన జీపీఓ పోస్టులను మాత్రం డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా భర్తీ చేయాలి. వీఆర్ఏలను ఇతర డిపార్ట్మెంట్లలో సర్దుబాటు చేసే బదులు మృతి చెందిన వారి కుటుంబాల్లో కారుణ్య నియామకాలు చేపట్టాలని రిక్వెస్ట్ చేశారు. సర్దుబాటు సమయంలో ఇతర జిల్లాలకు పంపిన పూర్వ వీఆర్ఏలను సొంత జిల్లాలకు బదిలీ చేయాలని కోరారు. ఈ సమావేశంలో డిప్యూటీ కలెక్టర్ల సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రామకృష్ణ వీళ్ళందరూ పాల్గొని నిన్న చర్చించడం జరిగింది. మొత్తానికి త్వరలో జీపీఓకి సంబంధించిన డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా దాదాపుగా ఆరు వేల ఐదు వందల ఉద్యోగాలకు నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది. ఈ నోటిఫికేషన్ వచ్చే కంటే ముందు కూడా కొంతమందిని సర్దుబాటు చేసి ఇప్పుడు వచ్చిన మూడు వేల నాలుగు వందల యాభై నాలుగు మందికి ఆర్డర్లు ఇచ్చే అవకాశం ఉంది. అట్ the same time పాత వీఆర్ఓ వీఆర్ఏలకు ఇంకో మూడు వేల మందిని ఎగ్జామ్ ద్వారా తీసుకునే అవకాశం ఉంది. ఎంత ప్రాసెస్ జరగడానికి కొంత టైం పడుతుంది. అంతలోపల ఉన్న జూనియర్ అసిస్టెంట్లను డిప్యుటేషన్ రూపంలోనన్నా పనిచేపియాలనేది ప్రభుత్వం భావిస్తుంది. ఏ రకంగా ఆలోచిస్తారనేది చూడాలి. మరో హెడింగ్, అంగన్వాడీ హెల్పర్ల పదోన్నతులకు వయోపరిమితి పెంపు. యాక్చువల్లీ ఇక్కడ నలభై ఐదు ఏళ్ళు వరకు వాళ్ళకి ప్రమోషన్ ఇచ్చేది. ఎవరైతే అంగన్వాడీ హెల్పర్స్ ఉన్నారో వాళ్ళకి ఇప్పుడు యాభై ఏళ్ళు వచ్చినా కూడా ప్రమోషన్ ఇస్తారు. యాభై ఏళ్ళ వరకు, యాభై ఏళ్ళు దాటితే వాళ్ళకి ప్రమోషన్ ఇయ్యరు. ఆ విధంగా ఇవ్వడం ద్వారా నాలుగు వేల మూడు వందల ఇరవై రెండు మంది అంగన్వాడీ హెల్పర్లకు పదోన్నతి పొందే అవకాశం అయితే కల్పించారు. దీనికి సంబంధించిన ఫైల్పై ఆ శాఖ మంత్రి సీతక్క గారు కూడా సైన్ చేయడం జరిగింది. దానికి సంబంధించిన జీవో రావాల్సింది. జీవో వచ్చినప్పుడు అందులో ఏమేమి ఉందనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తా మీతో. మరో హెడ్డింగ్ చూడండి, ఎస్పీడీసీఎల్లో మూడు వందల ముప్పై తొమ్మిది పోస్టులకు ఆర్థిక శాఖ అనుమతి. యాక్చువల్లీ ఇక్కడ నాలుగు వందల ముప్పై మూడు పోస్టులను రద్దు చేసి, అంటే ఈ పోస్టులు అవసరం లేదు దక్షిణ తెలంగాణ విద్యుత్ పంపిణీ సంస్థకు సంబంధించి ఈ పోస్టులో అవసరం లేని పోస్టులు మొత్తం రద్దు చేసి మూడు వందల ముప్పై తొమ్మిది పోస్టులను కొత్తగా రిక్రూట్ అంటే కొత్త పోస్టులను క్రియేట్ చేసిరు. ఆ విధంగా క్రియేట్ చేయడం జరిగింది. ఆ క్రియేట్ చేసిన పోస్టులకు ఆర్థిక శాఖ ఆమోదం తెలిపింది. బోర్డుల విలీనం, SSC బోర్డులో ఇంటర్ బోర్డును విలీనం చేయాలన్న కేంద్రం, రెండు బోర్డులు అవసరమా అని ప్రశ్న. ఎనిమిది మినహా మిగతా రాష్ట్రాల్లో ఈ విధానం అమలు. ఓన్లీ ఎనిమిది రాష్ట్రాల్లో మాత్రమే ఈ విధానాన్ని అమలు చేస్తలేరు, మిగతా అన్ని రాష్ట్రాల్లో అమలు చేస్తారు. మీరు కూడా విలీనం చేయాలంటూ ఆయా రాష్ట్రాలకు ఆదేశం, ఆలోచిస్తామని బదులిచ్చిన తెలంగాణ రాష్ట్రం. SSC inter బోర్డులను ఒకే గొడుగు కిందకు తేవాలని తెలంగాణ రాష్ట్రాన్ని కేంద్రం ఆదేశించింది.
ఇంటర్ బోర్డును ఎస్ఎస్సిలో విలీనం చేయాలనే ప్రతిపాదనను రాష్ట్ర ప్రభుత్వం ముందుకొచ్చింది. రాష్ట్రంలో రెండు బోర్డులు అవసరమా అని ప్రశ్నించినట్టు తెలుస్తుంది. బుధవారం ఢిల్లీలోని ఢిల్లీలో జరిగిన కేంద్ర విద్యాశాఖ సమావేశంలో తెలంగాణతో పాటు అన్ని రాష్ట్రాల నుంచి పాఠశాల విద్యాశాఖ ఉన్నతాధికారులు పాల్గొన్నారు. ఈ సమావేశంలో పలు అంశాలపై ఆ రాష్ట్రాల కేంద్రం పలు సూచనలు చేసింది. పదో తరగతి ఉత్తీర్ణ తర్వాత విద్యార్థులపై తరగతుల్లో చేరుతున్నారా అనే సమాధానం ఉండడం లేదు, సమాచారం ఉండడం లేదు. మధ్యలోనే వాళ్ళంతా డ్రాప్ అవుట్ అవుతారు. తెలంగాణ, ఏపీ, యూపీ, బీహార్, తమిళనాడుతో పాటు మరో మూడు రాష్ట్రాలు, అంటే ఈ ఎనిమిది రాష్ట్రాలలో మాత్రమే ఇంటర్కు సపరేటు, టెన్త్కు సపరేట్ బోర్డ్స్ ఉన్నాయి. మిగతా రాష్ట్రాలు అన్నింటిలో కూడా SSC బోర్డు కిందనే ఇంటర్మీడియట్ బోర్డు కూడా పనిచేస్తుంది. అంటే విలీనం చేయడం జరిగింది. ఓన్లీ SSC బోర్డు మాత్రమే ఉంది. ఇక్కడ ప్రస్తుతం మన రాష్ట్రంలో five plus two plus three plus two విద్యా విధానం అమల్లో ఉంది. పదో తరగతి తర్వాత ఇంటర్ విద్యను కూడా స్కూల్ ఎడ్యుకేషన్ కిందకు తేవాలని కేంద్రం సూచిస్తుంది. ఇప్పటికే న్యూ ఎడ్యుకేషన్ పాలసీలో భాగంగా five plus three plus three plus four అంటే ఐదు వరకు ప్రైమరీ, ఎనిమిది వరకు అప్పర్ ప్రైమరీ, తొమ్మిది నుంచి ఇంటర్మీడియట్ వరకు ఈ విధానాన్ని అమలు చేయాలని ప్రభుత్వం సూచిస్తుంది. ప్రస్తుతం రాష్ట్రంలో స్కూల్ ఎడ్యుకేషన్, ఇంటర్ ఎడ్యుకేషన్ వేరువేరుగా అమలు అవుతున్నాయి. కొత్త విధానం అమలు చేస్తే ప్రత్యేకంగా ఇంటర్ విద్య అనేది లేకుండా పోతుంది. మరోపక్క కేజీబీ మోడల్ స్కూళ్ళలో ఆరు వందల పాఠశాలలో ఇంటర్ విద్య అందుబాటులో ఉంది. ఇంటర్ బోర్డు పరిధిలో ప్రభుత్వ కాలేజీలు నాలుగు వందల ముప్పై వరకు ఉన్నాయి. ఇప్పుడు ఒకవేళ విలీనం చేస్తే ఈ నాలుగు వందల ముప్పై కాలేజీలను ఏం చేయాలి? ఓకే, అట్లనే వొకేషనల్ బోర్డు సైతం SSC బోర్డు కిందకే తీసుకురావాలనే ఆలోచనలో ప్రభుత్వం ఉంది. అసలు ఏం జరుగుతుందని వెయిట్ చేద్దాం. నెక్స్ట్, నూట అరవై ఆరు పోస్టుల భర్తీకి అనుమతి. ఎకనామిక్స్ అండ్ స్టాటిస్టిక్స్ డిపార్ట్మెంట్లలో నూట అరవై ఆరు కొత్త పోస్టుల నియామకానికి తెలంగాణ ఆర్థిక శాఖ అనుమతి ఇచ్చింది. ప్రణాళిక విభాగం వివిధ కేటగిరీ క్యాడర్లలో నూట అరవై ఆరు పోస్టుల భర్తీకి ప్రతిపాదించింది. దానితో పాటు కొత్త జిల్లాల ఏర్పాటు కారణంగా జిల్లా స్థాయిలో వివిధ క్యాడర్లలో ముప్పై ఎనిమిది పోస్టులను తీసేసింది. కొత్త పోస్టుల భర్తీలో chief planning officer, assistant director, statistical director, deputy statistical officer, superintendent, senior assistant, senior accountant, junior assistant పోస్టులు ఉన్నాయి. ఈ కొత్త క్రియేట్ అయినాయి. పాతగా ఉన్న ముప్పై ఎనిమిది పోస్టులను రద్దు చేయడం జరిగింది. గ్రూప్ వన్ నియామకాలపై నేడు తుది తీర్పు వెల్లడించనున్న హైకోర్టు. నాలుగు రోజులుగా కొనసాగుతున్న వాదనలు, వాల్యుయేషన్పై ఆరోపణలో నిజం లేదు టీజీపీఎస్సీ. గ్రూప్ వన్ మెయిన్స్ పరీక్ష పేపర్ వాల్యుయేషన్పై అభ్యంతరాలు వ్యక్తం చేస్తూ దాఖలైన పిటిషన్పై గురువారం హైకోర్టులో విచారణ జరిగింది. నాలుగు రోజులుగా పిటిషన్పై హైకోర్టులో వాదనలు జరుగుతున్నాయి. జస్టిస్ నామవరపు రాజేశ్వరరావు నేతృత్వంలోని ధర్మాసనం పిటిషన్పై విచారణ జరిపింది. టీజీపీఎస్సీ తరపు సీనియర్ న్యాయవాది నిరంజన్ రెడ్డి వాదనలు వినిపించారు. కోటిలోనూ రెండు కేంద్రాలను కేవలం మహిళలకు కేటాయించడంలో సౌకర్యాలను మాత్రమే పరిగణలోకి తీసుకున్నట్టు తెలిపారు. మొత్తానికి ఈ గ్రూప్ వన్కి సంబంధించి ఈరోజు తుది తీర్పు వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. చూద్దాం.
సమాచార శాఖలో నూట యాభై అవుట్సోర్సింగ్ పోస్టులు. ఐఎన్పిఆర్ శాఖలో వివిధ సర్వీసులకు అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ ప్రాతిపదికన నూట యాభై పోస్టులను భర్తీ చేసేందుకు తెలంగాణ సర్కార్ అనుమతించింది. దానికి సంబంధించి ఆర్థిక శాఖ ప్రధాన కార్యదర్శి సందీప్ కుమార్ సుల్తానియా ఉత్తర్వులు ఇచ్చారు. ఈ పోస్టులకు ఎంపికైన వారు రాష్ట్ర వ్యాప్తంగా వివిధ జిల్లాల్లో ఏడాది కాలం పాటు సేవలు అందించాల్సి ఉంటుంది. ఉత్తర్వుల్లో పేర్కొన్న మేరకు థర్డ్ పార్టీ ద్వారా వీరికి వేతనాలు అందించనున్నారు. ఎస్సీ గురుకులాల్లో వొకేషనల్ లెక్చరర్ పోస్టులకు దరఖాస్తుల ఆహ్వానం. తెలంగాణ సాంఘిక సంక్షేమ గురుకుల విద్యాలయ సంస్థలో ఖాళీగా ఉన్న వొకేషనల్ లెక్చరర్ల పోస్టులకు దరఖాస్తులను నిరుద్యోగుల నుంచి ఆహ్వానిస్తుంది. తాత్కాలిక బోధన కోసం అర్హత, అనుభవం ఉన్నవారు దరఖాస్తు చేసుకోవాలి. ఇక ఖాళీగా ఉన్న పోస్టుల వివరాలు చూస్తే కంప్యూటర్ గ్రాఫిక్స్ యానిమేషన్ సీజీఏలో రెండు పోస్టులు ఉన్నాయి. ఇవి ఎక్కడెక్కడంటే హత్నూర జూనియర్ కాలేజీలో ఒకటి, శంకర్పల్లిలో ఒకటి. కంప్యూటర్ సైన్స్కి సంబంధించి నాలుగు పోస్టులు ఉన్నాయి. హత్నూరలో ఒకటి ఉంది, శంకర్పల్లిలో ఒకటి ఉంది, మణికొండలో ఒకటి ఉంది, వర్ధన్నపేటలో ఒకటి ఉంది. ఎలక్ట్రానిక్ కమ్యూనికేషన్ టెక్నాలజీకి సంబంధించి రెండు పోస్టులు, అందులో హత్నూర ఒకటి, శంకర్పల్లి ఒకటి. ఎలక్ట్రికల్ టెక్నీషియన్ పోస్టులు రెండు ఉన్నాయి. ఈ రెండింటిలో కొండాపూర్లో ఒకటి ఉంది, నార్కట్పల్లిలో ఒకటి ఉంది. అదేవిధంగా టూరిజం హాస్పిటాలిటీ మేనేజ్మెంట్ పోస్టులు మూడు ఉన్నాయి. బట్వారా, జగద్గిరిగుట్ట, హుస్నాబాద్లో మూడు. ఆఫీస్ అసిస్టెంట్షిప్లో రెండు ఉన్నాయి. వికారాబాద్ బాలికలు, జగద్గిరిగుట్ట బాలికలు. అకౌంటింగ్ ట్రాన్స్ ట్యాక్సేషన్ పోస్టులు చింతకుంట బాలికలు, శంషాబాద్ బాలురు, ఆలేరు బాలికలు, మణుగూరు బాలురు ఈ ఈ స్కూళ్ళలో ఉన్నాయి. కమర్షియల్ గవర్నమెంట్ టెక్నాలజీకి సంబంధించి ఒక పోస్ట్ ఉంది బద్దెనపల్లిలో. ఇన్సూరెన్స్ మార్కెటింగ్ కమిటీ మార్కెటింగ్లో రెండు ఉన్నాయి. చింతపల్లిలో ఒకటి ఉంది, శంషాబాద్లో ఒకటి ఉంది. ఫార్మా టెక్నాలజీ మా మహబూబాబాద్లో ఒకటి ఖాళీగా ఉంది. దరఖాస్తు చేసిన వారికి ఈ నెల ఎనిమిదిన ఉదయం తొమ్మిది గంటలకు డెమో ఉంటుంది, ఇంటర్వ్యూ ఉంటుంది. దీనికి సంబంధించి రంగారెడ్డి జిల్లా సరూర్ నగర్ గురుకుల విద్యాలయంలో అక్కడ మీరు అర్హత పత్రాలు తీసుకొని అక్కడ అటెండ్ కావాలి. మీకు ఏమైనా వివరాలు కావాలంటే జీరో ఫోర్ జీరో రాసుకోండి, two double three nine one five nine eight ఈ నెంబర్కి కాల్ చేయండి. పూర్తి డీటెయిల్స్ అయితే వస్తాయి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వరకు ఉన్నటువంటి విద్య మరియు ఉద్యోగ సమాచారం. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో ఈ వీడియోని షేర్ చేయండి. యూజ్ఫుల్ అనిపిస్తే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. Thank you.